రండ్రా, ఈరోజు మ్యాచ్ గెలిచి వంద రూపాయలు పండగ చేసుకుందాం.
సరేనా?
మళ్ళీ ఆడదామా మ్యాచ్?
ఏం రా గింత ఉండవు మాతోనే పందెమా?
రండి మళ్ళా వంద రూపాయలు బెట్టేసుకుందాం.
ఏ వేసుకుందబ్బా. ఏమా సార్ అంతేనా?
దమ్ముంటే బస్తి, దమ్ముంటే చూసుకున్నాను రాని మ్యాచ్.
ఏమబ్బా పిల్లోడు ఇట్లా ఉన్నాడు.
ఏమి నెల తొడలు కొడతారు ఉండే గింతనాయి.
అవు కదా.
ఏం రా మరి ఆడదామా మళ్ళా?
ఉమ్, ఆడదే మరి.
రెడీనా?
ఆడదే, ఆడదే.
సరే సరే, బెట్ ఎంత అడుగుదాం.
ఏ, పిల్లలు, వంద రూపాయలారా? సరే వంద కాకుంటే వెయ్యి రూపాయలు ఇక.
సరే.
పద, ఆడదాం, పదండి.
ఆ, పోదాం పండి.
మేము కూడా తగ్గేదే తగ్గేదే పండి. తగ్గేలే ఇప్పటి నుంచి.
రండ్రా. ఇది రెండు పక్కల బొమ్మనే ఉంది.
బా, ఈ పిల్లలు ఏమి కాదు నాయన.
నేను అట్లాంటి బిల్ల తెచ్చిన. ఎట్లా చేసినా మనదే బ్యాటింగ్.
చిటికెడంత లేడు.
సరేనా?
కాసేద్దామా?
ఆ, ఏరా.
వేరా?
ఏయ్ ఏయ్ కనబడలేదా?
బొమ్మ మాదే.
దాన్ని మళ్ళీ ఆడతాం. బ్యాటింగ్ మాదే.
అరే బాల్ పట్టుకొని ఇక్కడ బ్యాటింగ్ మ్యాచ్ ఎలా ఆడతారు?
అవునా? మాదే బ్యాటింగ్. బౌలింగ్ అండి.
ఏం గీ- ఏం గీరుకుంటున్నావు బాలి?
వేస్తా.
మళ్ళీ పక్క చూస్తారు.
Come on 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 out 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 out.
ఈ నేలేంది చికెన్ తీరున్నారు. బాల్ వెనక్కేసి అవుట్ అంటారు ముందర.
Out out out.
ఏమన్నా మీరు ఆడేసి బాలు ముందరేసినారా అని అవుట్ అంటారు. ఒకసా- ఒకసారి వెనక్కి చూడండి.
ఎంత పని చేసేవా సార్. బాబా బాబా నిజమే, బాల్ వెనకేసి అవుట్ అవుట్ అని అంటున్నాం మనము.
సార్ ఏం చేస్తా సార్, బోరుకు వచ్చిన ఏం చేయాలి, పట్టుకొని వస్తాం అట్టనే ఉంటది ఇంకే.
దేవుడా, ఏం సార్ ఎంత పని చేస్తేవి? ఇట్లానైతే మనం బెట్టింగ్ లో నూరు రూపాయలు ఓడిపోతాం గ్యారెంటీగా. నువ్వేం బాల్ ముందరగా ఏమంటే వెనకేస్తావు. ఆ ఇట్లేనా నువ్వు చేసేది?
వెనకేసినా?
ఆ మరి
ముందు పోయింది అనుకోండి.
రేయ్! ఈ బాల్ తో ఇదిగో ఈ వికెట్ ఉండదు, నువ్వు ఉండవు, చూసుకో మరి కాసుకో.
ఏందప్పా ఇంతలా ఉన్నాడు ఈ మంచి ముఖంగాను కొడితే చిత్తలు అయిపోతుంది ముఖం.
ఏరా ఎట్లా ఉందిరా బౌలింగ్ నాది?
అబ్బో, ఈయన బౌలింగ్ లో బ్యాటింగ్ ఆడలేము, ఎట్లా పడితే అట్లా ఇసురుతున్నారు మూతికి. మీరు ఆడని బ్యాటింగ్, మేము బౌలింగ్ చేస్తాం.
ఓ సరే సరే, ఇక్కడ ఇవ్వు. మీరు బౌలింగ్ చెప్పండి.
రంగాలకు దీనం పడి కొడితే సిక్స్లు ఫోర్లు
పా.
రెండు ఫోర్లు.
బెట్టు వంద రూపాయలు గెలిచాలా?
నేను బ్యాట్ కూడా పట్టుకోలేదు అప్పుడే అవుట్ అయిపోతుంది నేను. బా ఎంత
ఊకే పెట్టుకుంటారు అనవసరంగా పొట్టగానతోని. ఊకే వంద రూపాయలు బోధింగుతుంది చేత కాకపోయినా కానీ ఇంతలా ఉండవు, ఇంత ఇస్తున్నాం మనం. ఉపయోగం ఉంది పొట్టగాండు కదయ్యా, సిగ్గు తెచ్చుకోలే కొంచెం.
చిచి
తూ తూ అంటారు బయటికి పోతే.
అవు అదే కదా
మర్యాద బోధించారు మీరు.
మొత్తం మరి అదే వైపు.
అసలు ఉరకలేవు, సావలేవు, నీళ్ళు తినవాడలేవు.
అవు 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 లే నిజమే మాట.
ఏమయ్యా ఏమాడమా ఆడమని అసలు అవమానం అయిపోయి మనకి. వంద రూపాయలు బా, ఓకే బా, ఓకే బా, నీళ్ళు పోసాడు అమ్మా.
పా నూరు రూపాయలు బాయ్ రో దేవుడా ఎంత.